ప్రార్థన చేయండి. 4వ తారీఖు ఓట్ల లెక్కింపు ఉంది కాబట్టి ఆ రోజు బయటకు వెళ్ళబాకండి, పనులకి ఎక్కడికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇళ్లల్లో ఉండి ప్రార్థన చేయండి. బాగా ప్రార్థన చేస్తా టీవీలు కతుక్కుపోండి, ఓట్లు చూస్తా. ఏమని ప్రార్థన చేస్తారు? ఆ పార్టీ ఈ పార్టీ అని వద్దు, మీకు ఇష్టమైన పార్టీలు కూడా వద్దు, నాకు ఇష్టమైన పార్టీలు మనకిష్టమైన పార్టీలు వద్దు, దేవునికి ఇష్టమైన పార్టీ గెలవాలని ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. ఎవరికి ఇష్టం? ఒక అధికారి సింహాసనం ఎక్కాలంటే దేవుని కృప ఉండాలి. ఒక అధికారి ఒక అధికారం పొందుకోవాలంటే దేవుని కృప ఉండాలి. దేవుని కృపతోనే వారు మంచి వాళ్ళు కానీ చెడు వాళ్ళు కానీ, మంచి వాళ్ళు పరిపాలన చేసినా దేవుని కృపే, చెడ్డ వాళ్ళు పరిపాలన చేసినా దేవుని కృపే. ఒక్కొక్కసారి చెడ్డ వాళ్ళని ఎక్కిస్తాడు సింహాసనం. ఎందుకో తెలుసా? కొన్ని కార్యాలు వారి ద్వారా జరిగించాలి దేవుడు. అందుకోసం చెడ్డవారిని కూడా ఎక్కిస్తాడు, మంచివారిని ఎక్కిస్తాడు. అయితే మనం ప్రార్థన ఏం చేయాలంటే, ఈసారి మంచివారిని ఎక్కించయ్యా, మంచిగా మంచి వాళ్ళంటే మన క్రైస్తవ్యానికి మంచిగా ఆదరణగా, అండగా, దండగా ఆలోచన ఇచ్చేవారిగా, సహాయం చేసేవారుగా ఎవరైతే ఉంటారో వాళ్ళని గెలిపించాయని ప్రార్థన చేయ. దేవుడు చివరి సమయంలోనైనా మీ ప్రార్థన ఆలకించి మార్చొచ్చు, మంచి నాయకుడిని ఎక్కించవచ్చు. దేవునికి స్తోత్రం. అయ్యా మాకు ఆ పథకాలు ఇచ్చే వాళ్ళని ఎక్కించయ్యా, ఈ పథకాలు ఇచ్చే వాళ్ళని ఎక్కించయ్యా అని ప్రార్థన చేయొద్దు. అసలు పథకాలు ఏముందండి, వాళ్ళు ఒక పథకం ఇస్తారు, రెండు రకాలుగా మన దగ్గర నుంచి ఏం తీసుకుంటారు, లాక్కుంటారు. మనం అనుకుంటాం, అబ్బో పెద్ద 10 పథకాలు చెప్పాడే ఆ నాయకుడు, 20 పథకాలు చెప్పాడే ఈ నాయకుడు అనుకుంటాం. పథకాలు నీకు ఇచ్చేది ఒక వంతు అయితే నీ దగ్గర నుంచి లాగేది, మన దగ్గర నుంచి లాగేది రెండు వంతులు. ఏ విధంగా? సరుకుల ద్వారా లాగొచ్చు, వస్తువుల ద్వారా లాగొచ్చు, ఆ పన్నుల ద్వారా లాగొచ్చు. ఎన్ని పన్నులు, ఆ పన్నుల్ని రెట్టింపు చేయొచ్చు. బిల్స్, ఎన్ని బిల్లులు, కరెంటు బిల్లు, ఆ బిల్లు, ఈ బిల్లు, ఈ బిల్లుల ద్వారా లాగొచ్చు. పథకాలు కాదు ప్రాముఖ్యం, మనల్ని బలపరిచే నాయకుడు ఎక్కాలి. అలా ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. అలా మరి ఎల్లుండి 4వ తారీఖు మంచి పరిపాలన అందించే నాయకులు అధికారంలోకి రావాలయ్యా అని ప్రార్థన చేయండి. దేవుడు తన కృపలో మనకు సహాయం చేస్తాడు. 4వ తారీఖు ఆ పని చేయండి చక్కగా. 5వ తారీఖు బుధవారం కూడికి రావటానికి ప్రయత్నం చేయండి. ఈ వారం ఈ రెండు విషయాలు జ్ఞాపకం ఉంచుకోండి, ఇవి జరుగుతాయి. దేవునికి స్తోత్రం.